పూలే గారు, అంబేద్కర్ గారి ఫోటోలతోనే ఏ కార్యక్రమాలైనా చేస్తున్నాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి, ఆయన రచించిన తర్వాత అదే రాజ్యాంగం ఈరోజు కొనసాగుతుంది. దండయ్యంగానే జోహార్ అంటున్నారు. జోహార్ అనగానే నా మనసుకు బాధ కలుగుతుంది. జై హో అంబేద్కర్ అనాలి. ఈ రోజు నుంచి నా ప్రతిపాదన, రాజ్యాంగం రూపంలో ఆయన బ్రతికున్నాడు. 5 ఏళ్లకు ఒకసారి ఓటేస్తున్నాం, బ్రతికుంటమే. ఈ ప్రభుత్వమే నడుస్తుంది. ఈ ముఖ్యమంత్రి గారైనా ప్రధానమంత్రి గారైనా ఆయన రాసిన రాజ్యాంగం, ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహణలు పొందుపరిచి ఉన్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ పొందుపరిచి ఉంది. విద్యా వ్యవస్థ, హక్కులు, స్వేచ్ఛ మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. అవన్నీ మనలో ఉన్నాయి. కాబట్టి ఆయన మనలో బ్రతికి ఉన్నాడనేది నా నమ్మకం. ఈ కొత్త సంవత్సరం, ఈ గొప్ప రోజు, ఇంత గొప్ప తల్లి జన్మించిన రోజు నా ప్రతిపాదన ఏంటంటే, డిసెంబర్ 6వ తారీఖు ఒక్కరోజే జోహార్ అందాం. మిగతా ఏ కార్యక్రమం చేసుకున్నా జయహో అంబేద్కర్ అనే నినాదంతో మనం ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కరా. బడుగులకు నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కరా. మనిషిని మనిషిగా చూడని మనుషులల్ల భాస్కర, మలినమంత కడిగిన డాక్టరు అంబేద్కరా. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కరా. జయ హో జయ హో జయ హో జయ హో అంబేద్కరా, జాతిని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కరా.